కరీంనగర్లో కోవిడ్కు ముందు నుండి ఆవకాయ టిఫిన్స్ ఏర్పాటు చేసి సుమారుగా 30 మందికి ఉపాధి కల్పిస్తున్నానని మునిపల్లి ఫణిత తెలిపారు. తన ఎదుగుదల చూసి ఓర్వలేని తనపై కావాలని తన హోటల్పై సుమారుగా 20 మంది మున్సిపల్ సిబ్బంది మూకుమ్మడిగా దాడి చేసి నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు వరుసగా 6 సార్లు దాడులు చేశారని పేర్కొన్నారు. తనపై జరుగుతున్న దాడులను అరికట్టాలని డిమాండ్ చేశారు. వెంటనే కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లుగా పేర్కొన్నారు.
Corporator and another the contractor, the Srinivas Chingam Srinivas, regarding this only.
What's the reason regarding this in the sense
Yeah, నేను మీకు వాట్సాప్లో పెట్టాను, ఒకసారి నా Chat చూసుకోండి మ్యామ్.
what? This అంటే ఏంటిదమ్మా?
మీకు వాట్సాప్లో నేను మెసేజ్ పెట్టాను, నా చాట్లో ఉంది. ఇక్కడ మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అదే కదా, ఇదే కదా.
ఏంటి ప్రాబ్లం?
మేము అన్ని క్యారీ చేస్తున్నాము, బట్ మాకు ప్రాబ్లం అవుతుంది.
ఏం క్యారీ ఏంటిదమ్మా?
మేడం, ఇప్పుడు ఇక్కడ లైసెన్స్ మాకు కావాలి.
నువ్వు చెప్పొచ్చేది నాకు రిగార్డింగ్ తెలుస్తలేదు. సబ్జెక్ట్ ఏంటి నువ్వు చెప్పేది?
యా, అఫ్కోర్స్ ఇక్కడ లైసెన్స్ కాదు.
ఇక్కడిది మీ హౌస్ నెంబర్ మీద మీరు చూపెట్టండి.
ఓకే సార్, నేను అనేది ఏంటి అంటే 29th close అయిపోతుంది కదా.
క్లోజ్ అయిపోతే పోనీ అమ్మా, మేము దాని గురించి అడగట్లేదు మిమ్మల్ని.
ఆల్రెడీ ఇప్పుడు 6 మంత్స్కి నేను చేయమంటే వాళ్ళు ఏమన్నారు, ఆల్రెడీ మీరు రెన్యువల్ ఉంది మేడం, మళ్ళీ 6 మంత్స్ తర్వాత రెన్యువల్ చేసుకోండి అని చెప్తున్నారు.
అప్ టు డేట్ 25 దాకా ఉన్నది.
అదేం లేదు తల్లి, నువ్వు రా అమ్మ.
అప్ టు డేట్ 25 ఉంది సార్.
నీ
ఉన్నది.
మరి అదే కదా నేను అనేది.
పేరేంటి?
అట్లానే కాదు, ఇక్కడిది చెప్తున్నాం, ఇక్కడిది అడుగుతున్నాం మేము.
వెయిట్ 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 వెయిట్, నీ పేరేంటమ్మా? అమ్మ ఏం పేరు?
ఫనీత, ఫనీత
వనిత. వినండి, మీరు ఏం కావాలనో వచ్చి మాట్లాడండి.
మ్యామ్, ఇదే నేను చెప్పేది. అప్ టు 25 వరకు మాకు లైసెన్స్ ఉంది.
ఓకే, మీరు రండి, మీరు రండి, ఆఫీస్కి రండి, మాట్లాడదాము.
ఓకే, అది తీసేసిర్రా మీరు, క్లోజ్ చేసిర్రా?
నేను చెప్తాను దాని గురించి. ఇప్పుడు ఇంకొకటి వెళ్ళాలి, మాకు ఈ టైం లోపల కంప్లీట్ చేసేసి ఉంటాయి.
అఫ్కోర్స్ మ్యామ్, మేమైతే క్లారిఫై ఇవ్వాలి కదా మీకు, మేమైతే క్లారిఫై ఇవ్వాలి కదా.
ఓకే, నీ ప్రాబ్లం రా, రండి, చేయండి.
Already we have license and everything.
మేమేం అడగట్లేలే నిన్ను, క్లారిఫై ఏం అడగట్లే.
మీరు అనుకున్నది మేడం,
మీరు లైసెన్స్ లేదు అంటున్నారు మేడం. నేను అనేది we have license, expire అవ్వలేదు ఇంకా నాది.
నేను దేని గురించి అడుగుతున్నాం?
అయ్యిందమ్,
25th వరకే ఉంది మ్యామ్, చూడండి, అది చూపెట్టాను.
అది చూసే తీసుకున్నామమ్మా, చూసుకొనే తీసుకున్నాం.
31st వరకు ఉన్నది, అయిపోయింది, అయిపోయింది. మీరు తీసేసిర్రా? అక్కడ అప్డేట్ చేసుకుంటారా?
అవును, ఇప్పుడు అప్డేట్ చేసేదే ఉంది కదా.
అప్డేట్ చేసుకుంటారా? హోటల్ తీసేసిర్రా?
అదే అమ్మా అడిగింది.
హోటల్ తీసేస్తున్నాం, హోటలే తీసేసినాం, హోటలే తీసేసినాం మేము
గట్లా నేను అనేది తీసేసిర్రా? తీసేస్తే క్లోజ్ అయిపోయింది. ఇక ఇక్కడిది,
ఇక్కడే సార్. ఇప్పుడు రెన్యువల్ ఆల్రెడీ 1 year ఉంది కాబట్టి తీసుకోవట్లేదు సిస్టమ్.
ఇక్కడిది మేడము, అది కాదు, దానికి దీనికి సంబంధం లేదు.
లే లైసెన్స్ కూడా విను.
అదేనే మార్చుకుంటారు సార్ ఇక్కడికి,
ఇప్పుడు నువ్వు ఆమెతో కొట్లాడడం కాదు, మనకు ఇది ఆమెకి డిక్లరేషన్ కావాలి. నువ్వు ఆఫీస్కి రమ్మా, నేను మాట్లాడు, ఓకేనా?
అదే కదా. నేను ఇది ఇంకొకటి, ఈ హౌస్ నెంబర్ మీద తీయండి అంటే సిస్టమ్ యాక్సెప్ట్ చేయట్లేదు, ఆల్రెడీ you have licence అని చెప్తుంది.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
నేను ఏం చేయాలా?
ఎందుకు రైజ్ అవుతున్నావు?
ఏం చేయట్లేదు మేడం.
మేము ఫుడ్ గురించి వచ్చినాము, వినండి.
మేము అన్ని క్యారీ చేసి
అమర్ తింటామంటే అంటారా?
అఫ్కోర్స్ అది ఓకే మ్యామ్, ఓకే.
తింటామంటే దీని మీద యాక్సెప్ట్ చేయలేదని
లే లే లే, ఇవన్నీ ఫోటో తీసుకున్నాము, ఎంక్వైరీ అయింది, అవి తీసుకున్నాం. ఇదేమో విను చెప్తాను, అది కాదు.
ఏం చెప్తున్నారు?
ఏ ఆగమ్మా, ఆగమ్మా, వాళ్ళు కాదు మాట్లాడేది.
25 దాకా ఉన్నది, 31st 25 దాకా
అది అడిగినాం మేము వచ్చి, వాళ్ళు కాదు, నేను కదా మాట్లాడుతున్నాను కదా.
We don't have frozen items here.
మాకు అసలు రిఫ్రిజిరేషన్ ఇది కో కంపెనీ
చూసుకోండి, చూసుకోండి పోయి.
ఆ రోజు వదిలేసారు కదా,
వాళ్ళు.
అదే అదే కదా చెప్పేది.
నన్ను వదిలి ఆపి చూడండి.
అందుకనే నేను నేనేమి కంప్లైంట్ రాయట్లే, మీకు వార్నింగ్ ఇచ్చాను, ఇంకొకసారి ఇట్లా ఉండకూడదని.
ఆ రోజే అయిపోయిన వాళ్ళకి ఖతం అవుతుండే. లైసెన్స్ లేని వాళ్ళు ఫుడ్ పెట్టుకుని నడిపిస్తారు.
అర్థమైందా? ఇది ఒకటి.
కరీంనగర్లో ఇంతకన్నా నువ్వు
తర్వాత లైసెన్స్ కాలేదు,
ఏం లైసెన్స్ లేని వాళ్ళు ఫుడ్ నడిపిస్తారు,
చూసినది అడ్డు రోడ్డులో,
వచ్చావు కాబట్టి లైసెన్స్
వాళ్ళని పట్టుకొని పోయి
ఇప్పుడు మై రోడ్లో కూడా చూపిస్తాం. మీరు మంచిగా సిస్టమేటిక్ ఒక మహిళ ముందు
మేము
అది ఆ స్వామి నడిపించే కథ.
నడిపిస్తున్నారు, మహిళ
4 ఇయర్స్గా న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తూ మిల్లెట్ ఫుడ్
ఆగమ్మా,
ఇంకోటి కాదు, ఇంకోసారి రావాలి.
ఎక్కడమ్మా చూడుకోపు. నేను పడేసిన, కుళ్ళిపోయింది, అన్ని పడేసిన.
చూపెట్టండి.
ఇప్పుడు లోపల ఎవరమ్మా పడేసింది?
స్వామి గారు పూరి కర్రీ చేసింది కదా, పూరి కర్రీ చేసింది కదా, హాట్ బాక్స్ లో వేసి రిమైనింగ్
అది కుళ్ళిపోయింది. ఏం లేదు, అక్కడ చూడు, చట్నీ కూడా పురుగులు పడ్డాయి.
పురుగులు పడి అంత వాసన వచ్చి పారేసినాం.
చూసుకో,
ఇప్పుడు
మీరు రోజు తింటున్నారు కదా
చూసుకో అమ్మా. ఇగో
మేమే పారేసినాం అమ్మా.
ప్రెస్ వాళ్ళు.
ఎక్కువ చెయ్యొద్దని మాట్లాడేది నేను.
మీరు ఇంకా మాట్లాడుతున్నారు, పురుగులు పడ్డది మేము పారేసినాం.
పునీత, పునీత, ఇటు ఆగమ్మా.
చెప్పండి స్వామి గారు మీరే.
నేను లోపలనే అన్నా, నువ్వు బయట చేసుకోవద్దు, వద్దు అట్లా చేసుకోవద్దు, నీకే ప్రాబ్లం.
పారేసినాం, పారేసినాం అన్నే.
వెళ్ళు.
సంపత్ మీరు మాస్టర్స్ ఉన్నారు కదా, ఏం చేస్తారు?
అది చేంజ్ చేయండి.
ఇదిగోండి, ఇగో
వీళ్ళు మొత్తుకుంటారు, మేడం మేము వేరే హోటళ్ళలో రిమైనింగ్ వాడతాం, మీరు ఎందుకు వాడరని నన్ను తిడతారు మీ మాస్టర్స్.
ఎవరు అట్లా తప్పు అది.
మీరు ఎక్కువ చేయకండి, నేను లోపల మాట్లాడి మీరు బయట
ఏం చేస్తాం మాస్టర్
ఇగో మేడం,
మాట్లాడుకుంటున్నారు.
చెప్పండి.
ఇగో మేడం, ఇప్పుడు మీరు అది క్లోజ్ చేసారు కదా,
మేము స్వామి గారు, నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెడతాను ఇప్పుడు. నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెడతాను.
పెట్టండి, పెట్టండి, ఏం పర్వాలేదు.
కావాలని వాంటెడ్ చేస్తారు, వాంటెడ్
ఇవన్నీ
We are closing. Bhagat Nagar branch అనేది నేను క్లోజ్ చేస్తున్నా.
మేము సమాధానం ఇస్తాము, మీరు పెట్టుకోవచ్చు. మేము కూడా విలేకరిని పిలిచి ఆల్రెడీ చెప్తున్నాం.
రమ్మను. ఏ
ఆల్రెడీ ఇగో ఇది క్లోజ్ అయిపోయింది,
సరోత్తం,
సార్ స్వామి గారు, నాది ఆవకాయ జ్యోతి నగర్ మీద ఉందండి, అది
31st అయిపోయింది.
అరే రా, నేను మాట్లాడతాను
క్లోజ్ చేస్తున్నాను. ఆ ఒక్క దాని మీదనే ట్రేడింగ్ లైసెన్స్ ఇది కూడా రన్ అవుతుంది.
మేడం మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మేడం, హలో మేడం, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఆఫీస్కి రండి,
వీళ్ళు ఏమంటారు, అక్కడ తీసుకోవాలి ఇక్కడ తీసుకోవాలి అంటున్నారు. సిస్టమ్ యాక్సెప్ట్ చేయలేదు. ఆవకాయ మీద ఒకటే యాక్సెప్ట్.
ట్రేడింగ్
ఆఫీస్కి వచ్చి మేడంతో మాట్లాడండి.
నేను ఏం చేయాలి చెప్పండి, నేను ఏం చేయాలా?
బ్రాంచ్ ట్యాక్స్ అనేది కడతాం అంతే.
దీనికి ట్రేడింగ్ లైసెన్స్ అనేది ఒక బ్రాంచ్ మీద 10 నడుపుకుంటాం.
అట్లా కాదండి, లైసెన్స్ లేని వాళ్ళని ఏం చేస్తుర్రు? లైసెన్స్ లేకుండా ఫుడ్ నడిపిస్తుర్రు.
ఆగు
ఏం చేయాలి వాళ్ళని? వాళ్ళని ఏం చేయాలి?
వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని సపరే
వాళ్ళ దగ్గర ఏముండదు, లైసెన్స్ ఉండదు, ఏముండదు, తిప్పి ఫుడ్ నడిపిస్తారు.
నువ్వు నడిపిస్తలేవా ఇప్పుడు? దానికి ఉంటుంది.
మళ్ళీ ఎందుకు కేసులు రాయరు? ఆ స్వామిని అడగండి, స్వామిని అడగండి, చెప్తారు ఎంతమంది నడిపిస్తుర్రు రోడ్ల మీద వితౌట్ లైసెన్స్.
ఇగో మేడం, మీరు రండి, మేడం మాట్లాడుతుంది.
నేను పెడతా సార్. మేడం దగ్గరికి 2 సార్లు చూడండి, చాట్లో
మీ డౌట్స్
రారు. మీరు
చూడండి,
ఇప్పుడు రండి, ఇప్పుడు
కావాలని వాంటెడ్,
ఆమె ప్రెస్ అవుతుంది చూడండి, సువర్ణ
రమ్మన్నది కదా,
ఆయన
మేడం
ఇప్పుడు రమ్మన్నది కదా, రండి,
వాంటెడ్ కావాలని.
నేను నా చాట్లో చూపెడతాను.
ఇప్పుడు రమ్మన్నది కదా.
మీది తప్పు, మీరు రెస్పాండ్ కాకపోవడం తప్పు మాకు ఆల్రెడీ అయినప్పుడు.
ఏం మేడం అక్కడికి వచ్చి మాట్లాడండి మీరు. ఏది మీకు లైసెన్స్ లేదు, ఏం లేదు మాట్లాడుతున్నారు.
ఏంది లైసెన్స్ లేదు? ఇదేంటిది?
ఆ ఉన్నది అది బారేసిర్రు, బారేసిన అంతా పురుగులు పడితే మళ్ళా మాట్లాడతావు.
నువ్వే చెప్తున్నావు, నువ్వే చెప్తున్నావు. ఎవరు చెప్తే వచ్చిండ్రు మీరు? ఎందుకు మా మీద ఇంత మీకు
మీరు రండి, ఆఫీస్కి రండి, మీరు ఇక్కడ మాట్లాడకురి.
2 టైమ్స్ వచ్చానని చెప్తున్నాను. మీరు రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఎప్పుడు ఇప్పుడు రండి. ఎందుకు రెస్పాండ్? ఏమన్నా సాక్ష్యం ఉందా మీ దగ్గర?
ఒక్కరి మీద కావాలి ఎందుకు? కరీంనగర్లో నెంబర్ ఆఫ్ హోటల్స్ ఉన్నాయి.
లైసెన్స్ లేని వాళ్ళని పట్టుకొని పోయి, లైసెన్స్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అరే వరకు అదే మాట మాట్లాడకు. మీది అన్ని ఎందుకు పెట్టినారు?
ఒక్కడి దగ్గర నా లైసెన్స్ కనిపించాయి అవి మనకు.
తప్పు లేనప్పుడు నేను మాట్లాడతా.
రామ్ స్వామి ఎవరికైనా కనిపిస్తా లైసెన్స్? ఎన్ని స్వామి ఇక్కడ పోయి సై లైసెన్స్ చూడు, చూడు కనిపిస్తుంది.
అది ఏం మాట్లాడతామో నీకు తెలియదు. మరి ఇంకేం చెప్తాం, ఏం చెప్తాం? లైసెన్స్ ఉన్నది 2025 దాటుతుంది, లైసెన్స్ లేదంటాడు. ఏం చెప్పాలి నేను? ఎంతమంది దగ్గర కరీంనగర్లో లైసెన్స్లు ఉన్నాయి? పర్సన్స్ తీసుకొని ఎందుకు ఈ దాడి? ఎందుకు ఇంత?
ఈ స్వామికి వచ్చింది.
ఓకే, నమస్తే అండి. నేను ఫనీతా మునిపెల్లి. గత 4 సంవత్సరాలుగా కూడా కోవిడ్కి బిఫోర్ నుండి ఆవకాయ టిఫిన్స్ అండ్ క్యాటరర్స్ని కరీంనగర్లో రన్ చేస్తున్నాను. దాని ద్వారా ఒక 30 మందికి ఉపాధి ఇవ్వడంతో పాటుగా మెయిన్గా ఎవరైతే విమెన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ కోసం ఒక ఆర్గనైజేషన్ ద్వారా నేను శ్రీ సేవా మార్గ్ ద్వారా బెస్ట్ సోషల్ వర్కర్ అవార్డు తీసుకొని దాని ద్వారా వచ్చిన డబ్బును కూడా నేను పేద పిల్లలకి ఇచ్చి ఒక 8 సంవత్సరాలు బకెట్ ఛాలెంజ్ ద్వారా పేద పిల్లలకి స్టడీ మెటీరియల్ ఇచ్చి కరీంనగర్లో ఒక ట్రెడిషనల్ ఫుడ్ కోర్ట్ని రన్ చేయాలి, ముందు తరాలకి మిల్లెట్తో ఫుడ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో 4 సంవత్సరాలుగా కూడా నేను జ్యోతినగర్లో ఆవకాయ టిఫిన్స్ని రన్ చేస్తున్నాను. ఈ 4 సంవత్సరాలుగా లేని ప్రాబ్లం నేను ఎప్పుడైతే భగత్ నగర్లో గత సంవత్సరం ఆగస్టులో ఇక్కడ ప్రారంభించానో, ఇక్కడ మున్సిపల్ వాళ్ళ ద్వారా కానివ్వండి, ఇక్కడ ఉన్న ఎక్స్ కార్పొరేటర్ ద్వారా కానివ్వండి, మాకు అనేక రకమైన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అయితే ఈ ఆగస్ట్ నుండి ఇప్పటి వరకు కూడా ఒక 5 టైమ్స్ ఇక్కడ మా దగ్గరికి దాడికి వచ్చారు మున్సిపల్ వాళ్ళు. వాళ్ళందరినీ ఎదుర్కొని నేను అన్ని సర్టిఫికేట్స్ చూపెట్టి మేము జెన్యూన్గా వర్క్ చేస్తున్నాము, మా దగ్గర ఫ్రోజన్ ఐటమ్స్ ఏమీ ఉండవు, కేవలం ఒక 3 రూమ్లలో ఇవి ఒక 10 మందికి ఉపాధినిస్తూ నేను ఇక్కడ రన్ చేస్తూ ఉంటే డిజాస్టర్ వాళ్ళు కానివ్వండి, అమర్ అనే వ్యక్తి కానివ్వండి, ఫుడ్ లైసెన్స్ కోసం, ట్రేడింగ్ లైసెన్స్ కోసం అనేక ఇబ్బందులు పెట్టారు. ఇవన్నీ కూడా నేను ఒక 5 ఇయర్స్గా నేను క్యారీ చేస్తున్నాను. నేను ఎప్పుడూ రెన్యువల్ కూడా చేస్తాను. అలాంటిది ఈరోజు ఈ గత 4 సార్లు ఇక్కడికి వచ్చి మాదైన ఎవరైతే దాడి చేశారో వీళ్ళందరూ కూడా ఈరోజు మూకుమ్మడిగా ఒక 20 మంది మున్సిపల్ డిపార్ట్మెంట్ తీసుకొని వచ్చి, అంతేకాకుండా అడిషనల్ కమిషనర్ అయిన సువార్త గారితో ఇక్కడికి వచ్చి మా మీద దాడి చేయడం జరిగింది. వాళ్ళు అడిగిన సర్టిఫికేట్స్ అన్నీ చూపించాము. అయినా కానీ నగరపాలక సంస్థ మాపై దాడి ఎందుకు చేస్తుందో అర్థమవుతుంది. కరీంనగర్లో ఎన్నో హోటల్స్ ఉన్నాయి, ఇలాంటి సర్టిఫికేట్స్ లేకుండా రన్ చేసిన అనేక మంది ఉన్నారు. నేను జెన్యూన్గా ఎన్ఆర్ఐగా ఉండి ఇక్కడ ఫుడ్ మేము తినుకుంటూ నేను సర్వీస్ ఇస్తూ ఒక మంచి ఫుడ్ని ప్రజలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఫ్రెష్ ఫుడ్ని ప్రిపేర్ చేస్తూ ఉంటే ఈరోజు వచ్చి కారణం లేకుండా మా మీద పడి ఇంతమంది ఒక 20 మంది, ఇది ఉన్నదే ఒక చిన్న ఫుడ్ కోర్టు, ఇందులో ఒక 20 మంది దాడి చేయాల్సిన అవసరం ఏముంది? అసలు ఈ మున్సిపల్ వాళ్ళు మా మీద కక్ష ఎందుకు కట్టారో నాకు అర్థమైంది. అంటే పొలిటికల్ ఇష్యూస్ ఉంటే మీరు మీరు చూసుకోవచ్చు, పొలిటికల్గా ఈ నగరపాలక సంస్థకి ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోవాలి. కానీ మాలాంటి ఈ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా నేను ఒక 10 మందికి ఉపాధిని ఇస్తూ ఉంటే, నేను జెన్యూన్గా వర్క్ చేస్తుంటే నాలాంటి మీద ఒక మహిళ మీద ఇలాంటి దాడులు చేయడం అనే చాలా బాధాకరం అండి. ఈరోజు మేము చాలా పనులు ఉండి కూడా మేము ప్రొద్దున ఇక్కడికి వచ్చి మేము అంటే ఫినాన్షియల్గా మాకు సపోర్ట్ ఉన్నప్పటికీ, మేము ఫినాన్షియల్గా మంచిగా ఉన్నప్పటికీ కూడా ఈ 10 మందికి ఉపాధి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను ఏదైతే ఈ ఆవకాయ సంస్థని స్థాపించానో అప్పటి నుండి కూడా నేను జెన్యూన్గా ఈవెన్ నేను ఈ 4 సంవత్సరాలుగా జ్యోతినగర్లో ఉన్నప్పుడు ఏ ఒక్క దాడి మా మీద జరగలేదు, నేను జెన్యూన్గా వర్క్ చేస్తున్నాను కాబట్టి. కానీ భగత్ నగర్కి ఎప్పుడైతే వచ్చానో ఈ 8 నెలల్లో మాపై ఆరు సార్లు దాడి జరిగింది. ఈ 6 సార్లు దాడి చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఇక్కడ కనిపించకపోతే ఈరోజు మూకుమ్మడిగా ఒక 6 కార్లలో ఒక 20 మంది వచ్చి మా మీద, మా వర్కర్ల మీద దాడి చేశారు. ఆ విజువల్స్ కూడా మీకు కెమెరాస్లో, మా కెమెరాస్లో ఉన్నవి కూడా మీకు పంపిస్తాను. మా దగ్గర ఏమీ దొరకలేదు. మీరు ఒకసారి చెక్ చేయండి. మార్నింగ్ చేసిన చట్నీలో పురుగులు ఉన్నాయంటారు. అఫ్కోర్స్ పురుగులు ఉంటాయి, ఇక్కడ తీసుకురండి, ప్రజలందరూ ఇక్కడ చూస్తున్నారు. ఒక 30 మంది 40 మంది ఇక్కడ జమ అయ్యారు. అది తీసుకురండి అంటే వాళ్ళ దగ్గర క్వశ్చన్, వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. పప్పు, పూరి పప్పు పొద్దున చేస్తాం. ఆ పప్పు ఏదైతే హాట్ బాక్స్లో వేసి మిగిలింది రిమైనింగ్ కిచెన్లో పెట్టాం. అది నిన్నటిది అంటారు. ఓకే, నిన్నటిది అన్నప్పుడు మీరు బయటకు తీసుకురండి, ప్రజలకు చూపెట్టండి. మీరు అనడం కాదు, ప్రజలకు చూపండి అంటే వాళ్ళ దగ్గర నో రెస్పాన్స్. సర్టిఫికేట్స్ అంటే సర్టిఫికేట్స్ చూపెట్టాను, వాళ్ళ దగ్గర నో రెస్పాన్స్. కేవలం మా బిజినెస్ మీద దాడి చేయాలి, ఇక్కడ ఏదో న్యూసెన్స్ చేయాలి, వీళ్ళు ఏదో తప్పు చేస్తున్నారని ప్రజలకు తెలియజేయాలి, ఈ ఆవకాయని క్లోజ్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు దాడి జరిగింది. మా వర్కర్ల మీద కూడా ఈ మున్సిపల్ వాళ్ళు దాడి చేశారు. మీకేమైనా ప్రాబ్లం ఉంటే లీగల్గా మీరు అడగాలి, క్వశ్చన్ చేయాలి, మేము ఇస్తాం. కానీ వర్కర్ల మీద ఇక్కడ దాడి చేయడం అనేది చాలా అమానుషం. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇది నేను నగరపాలక సంస్థ మీద మన కలెక్టర్ గారికి నేను రిపోర్ట్ చేయబోతున్నాను. ఈ ప్రెస్ ముఖంగా నేను చెప్పేది ఏంటి అంటే, నేను ఫణిత మునిపెల్లి అనేది అందరికీ తెలుసు. నేను ఎంత జెన్యూనో, నేను ఎలాంటి వర్క్ చేస్తానో అందరికీ తెలుసు. ఇక్కడ మా దగ్గర ఎలాంటి తప్పు జరగకుండా ఏదో సృష్టించి ఇక్కడ మా బిజినెస్ని కొలాప్స్ చేయాలనే కంకణం కట్టుకున్నారు. వీళ్ళందరి మీద కూడా నేను యాక్షన్ తీసుకుంటున్నాను. కరీంనగర్లో ఉన్న ప్రజలందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. ఎక్కడ హోటల్స్లో ఇవన్నీ క్యారీ చేయరు, అయినా కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ మేము క్యారీ చేస్తూ మేము జెన్యూన్గా బిజినెస్ చేస్తుంటే ఒక 20 మంది ప్రొద్దున వచ్చి మా కస్టమర్ల ముందు దాడి చేస్తే మేము ఏమనాలి? అసలు మా బిజినెస్ మీద మీకు ఎందుకు, ఈ కార్పొరేటర్కి ఎందుకు? ఇక్కడ నేను పొలిటికల్గా రాను, నేను పొలిటికల్గా ఉన్నప్పటికీ నేనేదో సర్వీస్ చేసుకుంటున్నాను, నేనేదో ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ని రన్ చేస్తున్నాను. ఇక్కడ ఏదైనా తప్పు ఉంటే ఇక్కడ మాట్లాడండి. కానీ అనవసరంగా దాడి చేసి ఈ 20 మంది వచ్చి ఒక 10 మంది మీద పడి వాళ్ళ మీద దాడి చేశారు. అవన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ మీకు పంపిస్తాను. మీరు మాకు కలెక్టర్ గారి ద్వారా న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాము. మా మీద హోటల్ మీద దాడి చేయడానికి కారణం ఇక్కడ ఎక్స్ కార్పొరేటర్ ఉన్నారండి. ఆయనకి ఏమైందో నాకు తెలీదు. ఒక 4 సార్లు నా మీద దాడి చేయించాడు. ఇప్పుడు వాళ్ళ పాలక వర్గం పోయింది, మున్సిపల్ వాళ్ళ చేతుల్లోకి వచ్చింది. కాబట్టి నగరపాలక సంస్థని వాళ్ళని ఏం చేస్తున్నారో నాకు తెలియదు. వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా మా మీద దాడి చేయడం. ఇక్కడ ఎన్నో హోటల్స్ ఉన్నాయి, ఎవరి మీద లేదు. మరి ఒక్కసారి మీరు వస్తే నేను చూపెడతాను. అందరూ ఫుట్పాత్ మీద రన్ చేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి ఇవి సర్టిఫికేట్స్ క్యారీ చేయరు. నేను ఇక్కడ క్యారీ చేసుకుంటూ జెన్యూన్గా చేస్తుంటే ఏదో ఈ పొలిటికల్ ఇష్యూస్ వల్ల మా మీద దాడి చేయడం ఇది చాలా అమానుషం. నేను ఇది సీరియస్గా తీసుకుంటున్నాను. ఇది నా మీద దాడి కాదు, ఇది మా హోటల్ మీద దాడి కాదు. ఒక మహిళా పారిశ్రామికవేత్త మీద, ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్ మీద మేము ఇలాంటి బిజినెస్లు క్లోజ్ చేసుకోవాలని మీరు చెప్తే కనుక నేను ఇది మహిళ మీద జరిగే దాడిగా నేను చెప్తూ, మీకేమైనా పొలిటికల్ ఇష్యూస్ ఉంటే పొలిటికల్గా చూసుకోండి. కానీ ఇలాంటి నేను బిజినెస్ ఎక్కడైతే చేస్తున్నానో ఇక్కడ మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ ఇస్తున్నారో ఇక్కడ న్యూసెన్స్ చేయొద్దని నేను పత్రికాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.